నమస్తే అండి, నేను rajak. భారత క్రికెట్ ఏమైపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడైతే క్రికెట్ ఆటల్లోకి రాజకీయాలు ఎంట్రీ ఇస్తాయో ఆటోమేటిక్గా పతనావస్థ దిశగా చేరడం అయితే జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, వరల్డ్ కప్స్ విషయంలో భారత్ చాలా లాస్లు, బిగ్ లాస్లను అయితే చవి చూస్తుంది. ఇప్పుడు ఎంతైనా విషయం ఏంటంటే హార్దిక్ పాండ్యా ఎంతలా ఫెయిల్ అవుతున్నాడు కదా, అయినప్పటికీ కూడా హార్దిక్ పాండ్యాకి వరల్డ్ కప్లో ప్లేస్ ఇచ్చారనమాట. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టు ప్రకటన గురించి అందరికీ తెలిసిందే. టీమిండియా కాదు, టీమిండియానే కాదు ఇతర జట్ల విషయంలో కూడా అందరిలో కూడా ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. అయితే భారత్ జట్టు ఎంపిక మాత్రం ఇతర టీమ్స్ కంటే ఎక్కువ అటెన్షన్ తీసుకుంది. దీనికి కారణం ప్రస్తుతం క్రికెట్లోని టాప్ స్టార్స్లో ఎక్కువ మంది టీమిండియాలో ఉండడమే. సో ఇప్పుడు ఏంటంటే బీసీసీఐ వచ్చేసి టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంని అయితే అనౌన్స్ చేసింది. అయితే ఆ జట్టుకైతే హార్దిక్ పాండ్యాని వైస్ కెప్టెన్గా చేయడం జరిగింది. భారత్ వరల్డ్ కప్ జట్టులో మిగతా వాళ్ళు సెలక్షన్ ఎలా ఉన్నా హార్దిక్ వైస్ కెప్టెన్ అనే అంశం ఏదైతే ఉందో ఇప్పుడు అదే అనమాట హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం చూసుకుంటే కనుక చెత్త చెత్త ఆటతో విమర్శలు ఎదుర్కొంటున్నాడు హార్దిక్ పాండ్యా. ప్రపంచ కప్ జట్టులో ఉంటాడా లేదా అనే అనుమానం కూడా ఉంది. ఐపీఎల్లో హార్దిక్ పాండ్యా తొమ్మిది మ్యాచ్లకు గాను నూట తొంభై ఏడు రన్స్ చేశాడు, నాలుగు వికెట్లు తీశాడు. దీంతో అతడు అక్కర్లేదు, ఆ ప్లేస్లో ఇతర యంగ్స్టర్స్కి అవకాశం ఉండనే డిమాండ్స్ వచ్చాయి. ఇలాంటి టైంలో టీం అనౌన్స్ చేసిన బీసీసీఐ పాండ్యాను జట్టులోకి తీసుకుంది. అతడికి బెర్త్ ఇవ్వగానే ఏకంగా బెర్త్ ఇవ్వడమే కాకుండా వైస్ కెప్టెన్గా చేశారు. దీంతో బోర్డు ఎందుకు ఇలా చేస్తుంది, టీంలో చోటు ఇవ్వడమే గొప్ప అనుకుంటే కెప్టెన్సీ కూడా అని చెప్పేసి తీవ్ర స్థాయిలో చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పటికే హార్దిక్ పాండ్యా మీద ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఫ్రాంచైజీని ప్లస్ హార్దిక్ పాండ్యాని రోహిత్ శర్మను ఆ విధంగా ట్రీట్ చేయడంతో కెప్టెన్ వచ్చేసి రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్ వచ్చేసి మన హార్దిక్ పాండ్యా. మరి వీళ్ళిద్దరి మధ్య ఏమాత్రం రిలేషన్ ఉంటుంది? నాకు తెలిసి డ్రెస్సింగ్ రూమ్లో ఏమాత్రం కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదట. మరి రోహిత్ శర్మ చెప్పిన విషయం ఏంటంటే ముంబైలో మ్యాచెస్ ఆడితే కనుక తను టీంతో ఉండట్లేదని, తను ఇంటి దగ్గర నుంచి టీం ప్లే అంటే గేమ్ ఆడే ఒక గంట ముందు టీంతో కలుస్తున్నాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు హార్దిక్ పాండ్యాని ఎంతలా ట్రీ ఎంతలా తన చేతలతో తన పనులతో ఎంతలా టార్గెట్ టార్గెట్ చేశాడో రోహిత్ శర్మని. సో మొత్తానికైతే భారత క్రికెట్ ఫ్యాన్స్ దగ్గర నుంచి అయితే ఈ ఈ టీం ఏదైతే ఉందో అది అంత ఆశాజనకంగా అయితే ఏం కనిపించలేదు. ఈసారి సంజు శాంసన్కి అయితే అవకాశం అయితే ఇచ్చారు. శాంసన్కి అయితే రోహిత్ శర్మ, జైస్వాల్, కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, పంత్, రిషబ్ పంత్, శాంసన్, సంజు శాంసన్, పాండ్యా, డూబే, జడేజా, పటేల్, యాదవ్, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్, బుమ్రా, సింగ్ అంట, తర్వాత సిరాజ్. సో వీళ్ళకి మాత్రం అవకాశం ఇవ్వడం జరిగింది వరల్డ్ కప్లో. మరి ఎంత మాత్రం ఆడతారో చూడాలి ఈ గొడవలతో.